నేను నా తల్లి గర్భమందు పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడనై ఉన్నాను. నా తల మీదకి మంగళకత్తి రాలేదు. నాకు క్షౌరము చేసిన ఎడల నా బలము నాలో నుండి తొలగిపోయి ఇతర మనుషుల వలె అవుదునని ఆమెతో అనెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఈ రాత్రికాల సమయంలో నేను ధ్యానం చేయాలనుకుంటున్న మాట, నా బలము నాలో నుండి తొలగిపోయి ఇతర మనుష్యుల వలె అవుతాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాటలు ఎవరు చెప్తా ఉన్నారో మనందరికీ తెలుసు. ఎవరి గురించి చెప్తా ఉన్నారో మనందరికీ కూడా తెలుసు. హల్లెలూయా. ఏమని చెప్తా ఉన్నదంటే, ఇదిగో నా బలము నాలో నుండి తొలగిపోతే నేను ఇతర మనుషుల వలె అవుతాను. నా బలము నాలో నుండి తొలగిపోతే నేను ఇతర మనుషుల వలె అవుతానంటే, అక్కడ సంసోను గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు మాట్లాడుతూ ఉన్నారంటే సంసోను గారు చెప్తా ఉన్నారు. ఏమనంటే, ఇదిగో నా బలము నాలో నుండి తొలగిపోతే నేను సామాన్య మనుషుల వలె అవుతాను. అంటే దేవుడు మనల్ని సృష్టించినప్పుడు మనలో ఇన్బిల్ట్ ఎబిలిటీ అనేది ఉంటుంది. మనలో మనము పుట్టుకతోనే ఒక సామర్థ్యంతో, శక్తితో, బలముతో, జ్ఞానముతో దేవుడు మనల్ని పుట్టించాడనమాట. అదేవిధంగా సంసోనుని కూడా మనం చూసినట్లయితే, సంసోనుని మనం చూస్తూ ఉంటుంటే బైబిల్ గ్రంథం చెప్తా ఉన్నది, అతడు చాలా బలవంతుడు. బైబిల్ గ్రంథం చెప్తా ఉన్నది, అతడు ఎన్ని పచ్చి దవడ గాడిద ఎముకతో 1000 మందిని చంపేశాడంట. అదేవిధంగా బ్రతుకున్న సింహాన్ని తన చేతులతో చంపేశాడంట. హల్లెలూయా, హల్లెలూయా. అంత బలము, శక్తి, సామర్థ్యం కలిగిన మనిషి ఏం చేస్తా ఉన్నాడంటే, ఇప్పుడు అది చెప్తా ఉన్నాడు, నా బలము నాలో నుండి తొలగిపోతే నేను సామాన్య మనుషుల్లాగా నేను అయిపోతాను. హల్లెలూయా, హల్లెలూయా. అంటే నా బలము నాలో ఉంటే నేను సామాన్య మనుషుడిని కాదు. హల్లెలూయా. ఏమని చెప్తా ఉన్నాడంటే, నా బలము నాలో ఉంటే నేను సామాన్యమైన మనుష్యుడిని కాదు. ఎందుకంటే నా బలము నాలో ఉంటే నేను చాలా విలువైన వ్యక్తిని. అదేవిధంగా మనం చూస్తూ ఉన్నాము ఈ దినాల్లో మనల్ని దేవుడు చాలా చాలా క్యాలిబర్తోనూ, చాలా పుష్టితోనూ, చాలా ఆరోగ్యంతోనూ మరియు బలము, శక్తి, సామర్థ్యాలతోనూ దేవుడు పుట్టించాడు. అయితే ఆ బలము మనలో తొలగిపోయిన ఎడల మనం ఏమైపోతా ఉంటా? సామాన్య మనుషుల్లాగే అయిపోతూ ఉంటా. అదే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. అయితే ఈ మాటలు ఎందుకని చెప్తా ఉన్నాడంటే, ఎక్కడుండి చెప్తా ఉన్నాడంటే, అతడు ఇదిగో తన బలాన్ని కోల్పోయేటప్పుడు చెప్తా ఉన్నాడు అనమాట. ఎందుకంటే సంసోనుని దేవుడు తల్లి గర్భమందు రూపింపబడక ముందల ఏం చేసిండు? ఎన్నుకున్నాడు. ఇదిగో సంసోను, నువ్వు చాలా బలము కలిగిన వాడవై ఉంటావు. నువ్వు పుట్టుక నుండి కూడా ఏం చేస్తా ఉన్నావు అంటే నాజీరు చేయబడిన వాడువు. ఆయన చెప్తా ఉంటాడు, తల్లి గర్భమందు నా తల్లి గర్భంలో ఉన్నప్పటి నుండి నేను ఎవరినంటే నాజీరు చేయబడిన వాడను, దేవునికి ప్రతిష్ఠింపబడిన వాడను, అందుకనే నేను బలవంతుడను. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఇక్కడ కూడి ఉన్న మనందరం కూడా, మనము పుట్టుక దగ్గర నుండి కూడా, మనము పుట్టిన దగ్గర నుండి కూడా మనందరం ఎవరంటే దేవునికి నాజీరు చేయబడిన వారము, దేవునికి ప్రతిష్ఠింపబడిన వారము, దేవుని సన్నిధిలో ప్రతిష్టత కలిగి జీవించవలసిన వారము. అయితే ఇటువంటి ప్రతిష్టత కలిగిన జీవితము ఏమైపోతా ఉన్నదంటే దేవుని సన్నిధిలో ఉంటేనే ఆ ప్రతిష్టతను మనము కాపాడుకోగలము. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఉంటే మాత్రమే ఆ ప్రతిష్టతను మనము కాపాడుకోగలం. మనందరం అనుకుంటాము, నేను చిన్నప్పుడు ఇంత జ్ఞానంతో ఉన్నాను, ఇంత బలంతో నేనున్నాను, ఇంత తెలివితో నేనున్నాను, నేను దీన్ని చివరి దాకా కాపాడుకోగలనని ఎవరూ కూడా అనుకోలేము. హల్లెలూయా. సొలొమోను ఉన్నాడు, చాలా జ్ఞానము కలిగిన వ్యక్తి, కానీ తన జ్ఞానాన్ని చివరి దాకా కాపాడుకోలేకపోయాడు. కారణం ఏంటంటే తన హృదయము మరులు కొల్పబడింది అనమాట. తన హృదయము మరులు కొల్పబడింది. అదేవిధంగా సంసోను కూడా చాలా బలవంతుడు, చాలా బలవంతుడు. అతడు సింహాన్ని ఏం చేసిండంటే తన చేతులతో చంపేసేంత బలవంతుడు. కానీ ఏమైపోయాడంటే ఆ శక్తిహీనుడు లాగా ఆ శత్రువుల చేతిలో పడి గుడ్డివాడిని చేయబడ్డాడు అనమాట. హల్లెలూయా, హల్లెలూయా. మనకున్న సామర్థ్యము, మనకున్న తెలివి, మనకున్న బలము చేత మనం ఏమనుకుంటా ఉంటే, ఇదిగో నా జీవితాన్ని నేను సక్రంగా కాపాడుకోగలను, నేను చివరి దాకా నా జ్ఞానంతో నేను ముందుకు సాగగలను, నా జీవితంలో ఈ జ్ఞానంతో నేను చివరి దాకా నా జీవితాన్ని నడిపించగలను అని అనుకుంటే మనం చాలా భ్రమలో ఉంటా ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. మనకున్న జ్ఞానము కానీ, మనకున్న తెలివి కానీ, మనకున్న బలము కానీ ఇవి దేవుడిచ్చినవి, ఇవి దేవుడిచ్చినవి. అయితే ఈ జ్ఞానము చేత ఈ జ్ఞానము చేత మన జీవితము బాగుపడాలంటే దైవ శక్తి మనకు చాలా అవసరమైనది. హల్లెలూయా, హల్లెలూయా. సంసోను ప్రతిష్ఠింపబడిన వాడే, సంసోను దేవుడు ఏర్పరచుకున్నవాడే, సంసోను దేవుని బిడ్డయే, దేవుని ఉద్దేశం కలిగిన వాడే. అతడు ఎక్కడుంటున్నాడంటే అతడు అపవిత్రమైన స్థలాల్లో ఉంటా ఉన్నాడు.
దేవుని బిడ్డ ఉండాల్సిన స్థలాలు కొన్ని ఉన్నాయి. ఆ స్థలాల్లో లేకుండా అపవిత్రమైన స్థలాల్లో ఉంటే ఏమైపోతాడంటే తన శక్తిని కోల్పోతూ ఉంటాడు. అదే మనం చదువుకున్నాం ఇందాక 16వ అధ్యాయంలో 17వ వచనంలో అంటా ఉన్నాడు, నా బలము తొలగిపోయి, నా బలము నాలో ఉన్నది ఇప్పుడు దాకా, నా శక్తి నాలో ఉన్నది, నన్ను తాళ్లతో కట్టేస్తే దేవుని అభిషేకం నా మీదకి వచ్చినప్పుడు ఈ తాళ్ళన్నీ కూడా తుత్తునీలుగా తెగిపోతాయి. అయితే ఈ బలాన్ని కలిగి ఉన్న వ్యక్తిని ఇప్పుడు ఏమైపోతా ఉన్నానంటే నాలో నుండి ఈ బలము తొలగిపోతే, హల్లెలూయా, హల్లెలూయా, నాలో నుండి ఈ బలము తొలగిపోతే నేను మరలా అందరిలాగే అయిపోతాను. ఈ లోకములో ఉన్న వారు అందరిలాగే అయిపోతాను. ఈ లోకములో ఉండి పాపము చేతను లేకపోతే వ్యసనాల చేతను పట్టబడుతున్న అందరి వలె కూడా నా జీవితము మరలా సామాన్యమైన జీవితంగా మారిపోతూ ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇదిగో మనము క్రైస్తవులము, మనల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని పిలిచాడు. అయితే మనము దేవుని శక్తి చేత మాత్రమే మనము కాపాడబడతాము. సంసోను ఇదిగో దేవుని శక్తిని విడిచిపెట్టాడు, తన తల్లి నేర్పించిన భక్తిని విడిచిపెట్టాడు, దేవుని సన్నిధిని విడిచిపెట్టాడు, ప్రార్థనను విడిచిపెట్టాడు, ఆ వాక్యము చదువుకోవడం విడిచిపెట్టాడు. ఇవన్నీ విడిచిపెట్టడం వలన అతడు ఎక్కడుంటా ఉన్నాడంటే అపవిత్రమైన స్థలాల్లో ఉంటా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అపవిత్రమైన స్థలాల్లో ఉంటా ఉన్నాడు. ఈరోజు మనలో అనేక మంది కూడా చాలా బలము కలిగిన వారమే, చాలా శక్తి కలిగిన వారమే, మంచి జ్ఞానము కలిగిన వారమే. ఏ పనినైనను అవలీలగా చేయగలిగిన సామర్థ్యాన్ని దేవుడు మనందరికీ కూడా ఇచ్చాడు. అయితే ఆ పనిని మనము చేయలేకపోవటానికి, ఆ సామర్థ్యాన్ని మనము కలిగి ఉండకుండా కోల్పోవటానికి గల కారణం ఏంటంటే మనం ఎల్లప్పుడూ కూడా మన శక్తి సామర్థ్యాల మీదే ఆధారపడతా ఉంటాం. సంసోను తన శక్తి సామర్థ్యాల మీదే ఆధారపడ్డాడు, అందుకనే దాన్ని కోల్పోయాడు. అయితే మన శక్తి సామర్థ్యాల మీద కాకుండా దేవుని మీద మనం ఆధారపడినట్లయితే, దేవుని వాక్యము మీద మనము ఆధారపడినట్లయితే, దేవుని వాక్యాన్ని అనుదినము చదువుకున్నట్లయితే, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినట్లయితే దేవుని యొక్క కృప మనల్ని కాపాడుతూ ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది ఇదిగో నేను మంచి జ్ఞానము కలిగిన వాడును, లేకపోతే నా యొక్క జ్ఞానముతో, లేకపోతే దేవుడు నాకు ఇచ్చిన తలాంతుతో నేను నా జీవితాన్ని కట్టుకోవాలని చాలామంది ఆశపడతా ఉంటారు. ఇదిగో నా జీవితంలో నేను ఉన్నతమైన స్థానంలోనికి వెళ్ళాలని చాలామంది ఆశపడతా ఉంటాము. ఇదిగో నా జీవితంలో ఉన్నతమైన భవిష్యత్తు నా కుటుంబానికి ఇవ్వాలని చాలామంది ఆశపడతా ఉంటాం. ఈరోజు ఆ ఆశలన్నీ చాలామంది నిరాశ చేయడానికి గల కారణం ఏంటంటే మనము ఏ కృప అయితే దేవుడు మనకిచ్చాడో ఆ కృపను కాపాడే భక్తిని మనం విడిచిపెడతా ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆ కృపను కాపాడే భక్తిని మనం విడిచిపెడతా ఉన్నాం. మీలో ఎంతమంది రోజు ప్రార్థన చేసుకుంటారండి? ఒక గంట అయినా, ఒక గంట వాక్యం చదువుకున్నవారు? హల్లెలూయా, హల్లెలూయా. మనము దేవుడు మనకిచ్చిన కృపను మనం పోగొట్టుకోకూడదంటే, దేవుడు మనకిచ్చిన సామర్థ్యాన్ని మనం విడిచిపెట్టుకోకూడదంటే, ఇదిగో అపవాది ఎల్లప్పుడూ మనల్ని శోధించడానికి రెడీగా ఉంటా ఉన్నది. ఇదిగో సంసోను బలవంతుడు, అతడు తలాంతులు కలిగిన వ్యక్తి, అతడు శక్తి కలిగిన వాడు. అపవాది వచ్చి అక్కడ కూర్చున్నది, కూర్చొని శోధిస్తూ ఉన్నది. ఎందుకంటే అపవాది నీ శక్తి సామర్థ్యాలను నిర్వీర్యం చేయడానికి ఎల్లప్పుడూ చూస్తూ ఉంటాడు. ఆ అపవాది చేతిలో పడకుండా కాపాడగలిగేది కేవలం దేవుని సన్నిధి. ఈరోజు మనము దేవుని సన్నిధిలోనికి రావాలని దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. ఈరోజు దేవుని కృపలోనికి రావాలని ఆశపడతా ఉన్నాడు. ఇదిగో మనం రోజు వాక్యాన్ని చదువుకోవాలని దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. మనము రోజు ప్రార్థన చేసుకోవాలని దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే నా జీవితంలో నేను కూడా ఇటువంటి స్థితిలో నేను కూడా పడి ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. మాది ఇక్కడే ఖానాపురము. నేను అక్కడే అంటే నా చిన్న వయసులో థర్డ్ క్లాస్లో నేను ఇక్కడికి ఖమ్మం ఖానాపురం వచ్చాను. అక్కడే నేను మూడో తరగతి నుండి అక్కడ చదువుకున్నాను అనమాట. అక్కడుండి హాస్టల్లో చదువుకునేవాడిని. ఫిఫ్త్ క్లాస్కి నేను పాల్వంచలో గవర్నమెంట్ హాస్టల్లో చేరాను. హాస్టల్లో చేరినప్పుడు నేను చిన్నప్పుడు మంచిగానే ఉన్నాను. జాయిన్ అయిన 4 రోజులకే ఏమైపోయిందంటే నా జీవితము, మా తల్లిదండ్రులు భక్తి చేసేవారే, మా మమ్మీ ప్రార్థన చేసుకునే, మేము రోజు ప్రార్థన చేసుకుంటూ ఉంటాము. అయితే నా జీవితంలో హాస్టల్కి పోయిన తర్వాత నేను ఏం చేశానంటే చిన్న చిన్నగా అక్కడున్న సహవాసాలకి అలవాటు పడ్డాను. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడున్న సహవాసాలకు అలవాటు పడ్డాను. అక్కడున్న సహవాసాలకు అలవాటు పడిపోయి గోడలు దూకి, అక్కడున్న హాస్టల్లో ఉన్న హాస్టల్ యొక్క గోడలు దూకి సినిమాలకు పోవడము ప్రారంభమైపోయింది. నా ఫ్రెండ్స్ వెళ్తూ ఉన్నారు, నేను వెళ్తూ ఉన్నాను. అయితే ఈ విధంగా కొనసాగుతూ ఉన్నది, కొనసాగుతూ ఉన్నది. ఇదిగో దేవుడు నన్ను సృష్టించినప్పుడు నేను మంచిగానే ఉన్నాను, కానీ నా సహవాసాలను బట్టి ఏమైపోతా ఉన్నదంటే నా జీవితం మారిపోతూ ఉన్నది. సినిమాలకు అలవాటు పడ్డాను, అలవాటు పడ్డాను. ఏ విధంగా అలవాటు పడ్డానంటే ఇదివరకు నన్ను తీసుకొని పోయి చూపించేవాళ్ళు, ఇప్పుడు నేనేం చేస్తా ఉన్నానంటే నేను తీసుకొని పోయి చూపిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. మాకు హాస్టల్లో సోప్ మనీ 50 రూపాయలు వస్తే ఆ 50 రూపాయలు దాచుకొని 5 సినిమాలు చూసేవాళ్ళు.
రోజుకి 4 సినిమాలు చూసేవాడిని. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతో భయంకరమైన జీవితాన్ని గడిపిన వ్యక్తిని అనమాట. ఎంతో భయంకరమైన జీవితాన్ని గడిపిన వ్యక్తిని. అయితే ఇక్కడ 10th అయిపోయింది. మరలా మా తల్లిదండ్రులు ఏం చేశారంటే ఇంటర్మీడియట్లో జాయిన్ కావాలని చెప్పేసి ఇంటర్మీడియట్లో జాయిన్ చేశారు. ఇప్పుడు క్రాస్ రోడ్డు పక్కనే O2 college అని ఉండేది. అప్పుడు O2 కాలేజ్లో జాయిన్ చేస్తే ఆ కాలేజీకి వెళ్ళకుండా ఇక్కడే ఉండే సినిమా హాల్ అన్నిటిలో కూడా నేను సినిమాలు చూడటము జరిగింది. మా డాడీ కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి సంపాదించి తీసుకొని వచ్చి నా చేతుల్లో రోజుకు 50 పెడితే ఆ 50 రూపాయలు పెట్టి నేను సినిమాలు చూసి మరలా సాయంత్రానికి ఇంటికి వెళ్ళిపోయేవాడిని. ఏ విధంగా మారిపోయిందంటే సినిమాలు చూడకపోతే నేను ఒక మనిషిగా నేను ఉండే అంటే నా మతి ఏ విధంగా మారిపోయిందంటే పూర్తిగా వాటితో నిండిపోయింది. ఇప్పుడంటే మనకందరికీ ఫోన్లు ఉన్నాయి, కానీ అప్పట్లో టీవీ ఉండేది. ఆ టీవీ పెట్టుకొని రోజుకి 24 గంటలు లేకపోతే 23 గంటలు చూసేవాడిని అనమాట. ప్రతిరోజు కూడా 21 గంట, 22 గంటలు, 23 గంటలు టీవీ చూసేవాడిని. ఎవరైనా అడ్డొచ్చినా, ఎవరైనా దాన్ని బంద్ చేసినా, నేను మొన్న ఒక వీడియో చూశాను యూట్యూబ్లో. ఏంటదంటే ఒక పిల్లగాడికి ఫోన్ ఇవ్వకపోతే తల్లిదండ్రులు ఇంట్లో ఉన్న సామానంతా కూడా బద్దలు కొట్టిండు అనమాట. అది చూసినప్పుడు నా జీవితం నాకు గుర్తొచ్చింది అనమాట. అది చూసినప్పుడు నా జీవితం నాకు గుర్తొచ్చింది. ఇదిగో ఆ టీవీని ఎవరైనా ముట్టుకుంటే, ఆ టీవీ రిమోట్ నా చేతుల్లో కాకుండా ఇంకెక్కడైనా ఉంటే, ఇదిగో నేను పెట్టిన ఛానల్ కాకుండా ఇంకెవరైనా చూస్తే అసలు వాళ్ళ మీద చాలా ఉక్రోషం వచ్చేదన్నమాట. హల్లెలూయా. రోజుకి 21 గంట, 22 గంటలు చూడటాన్ని బట్టి నా మైండ్ అంతా కూడా ప్రోగ్రామ్ అయిపోయింది. ఏ ఏ టీవీల్లో, ఏ ఏ ఛానల్లో, ఏ ఏ టైంలో ఏ ఏ సినిమా వస్తుందో, ఏ ఏ సీరియల్ వస్తుందో, ఏ ప్రోగ్రామ్ వస్తుందో అనేది నా మైండ్ అంతా కూడా ప్రోగ్రామ్ అయిపోయింది అనమాట. ఇటువంటి చీకటికరమైన జీవితాన్ని నేను కలిగి ఉన్నాను. ఇటువంటి చీకటి జీవితాన్ని నా జీవితంలో నేను చూశాను అనమాట. అది లేకపోతే ఇక బతకలేనేమో, అది చూడకపోతే నా మనసు అంతా కూడా ఎక్కడున్నా కూడా వెర్రి పట్టినోడు లెక్క అక్కడికి వెళ్తూ ఉండేవాడిని, ఈ విధంగా ఉంటున్న నా జీవితంలో నా తల్లి ఒక్కటే ప్రార్థన చేసింది, వీడు చదువుకోపోయినా పర్లేదు, వీడు చదువుకొని ఉద్యోగం రాకపోయినా పర్లేదు, కానీ వీడు రక్షణ పొందాలి అని చెప్పేసి ప్రార్థన చేసి నన్ను ఒక క్రైస్తవ కాలేజీలో జాయిన్ చేసింది. ఆ మాట చెప్పి ప్రార్థన చేయటాన్ని బట్టి దేవుడు ఆ కాలేజీలో నా హృదయాన్ని ముట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. ఈ మాటలు ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఇదేదో నేను ఇంత మంచి చరిత్ర కలిగి ఉన్నానని చెప్పట్లేదు, దాని గురించి గొప్పగా చెప్పట్లేదు. కానీ ఈ రోజుల్లో అప్పుడంటే టీవీలు ఉన్నాయి, ఇప్పుడైతే ఫోన్లు వచ్చేసినాయి. ఇప్పుడైతే ఫోన్లు వచ్చేసినాయి. నాకు తెలుసు చాలామంది మీ చాలా గంటలు మనం ఎక్కడ గడుపుతా ఉన్నామంటే ఫోనుల్లో ఏమున్నాయి మన జీవితాలను మనం గడుపుతూ ఉన్నాం. ఎవరికి తెలియకుండా చేతుల్లో మనము చూడకూడని మనం చూస్తూ ఉన్నాం. మనము మాట్లాడకూడని, మనము చేయకూడని విషయాలు మనం చేస్తూ ఉన్నాం. ఇదిగో దేవుడు మనల్ని సృష్టించినప్పుడు చాలా యథార్థవంతులుగాను చాలా సామర్థ్యం కలిగిన వారుగాను దేవుడు సృష్టించిండు. అయితే మనకున్న అలవాట్లు, మనము ఉండకూడని స్థలంలో మనము ఉండకూడని స్థలంలో మనము ఉండటం వలన మన జీవితాన్ని మనమే భ్రష్టు పట్టించుకుంటున్న పరిస్థితుల్లో మనము ఉంటా ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ప్రేమ కలిగిన వాడు. నా తల్లి ప్రార్థన ఆలకించాడు. నా తల్లి ప్రార్థన ఆలకించి నా హృదయాన్ని ముట్టాడు. చర్చిలోనికి వెళితే పండుకునేవాడిని. ఒకరోజు లేచి నన్ను నేను గమనించుకున్నాను అన్నమాట. ఏంటంటే దేవుని వాక్యము వింటము నేను గమనించుకున్నాను. ఆ సెప్టెంబర్ నెలలోనే దేవుడు నాతో మాట్లాడాడు. దైవజనులు మాట్లాడుతూ ఉంటున్న సమయంలో, ఇదిగో ఈ రాత్రి నువ్వు చనిపోతే ఎక్కడికి వెళ్తావు అనే మాట నేను దైవజనుల నోటి నుండి విన్నప్పుడు నిజంగా నా హృదయం అంతా కూడా ఏమైపోయిందో తెలియదు. కళ్ళల్లో నుండి నీళ్ళు వస్తూ ఉన్నాయి. నేను చేసిన పనులన్నీ గుర్తొస్తూ ఉన్నాయి. నేను నా తల్లిదండ్రుని ఏడిపించిన ప్రతి పరిస్థితి నా కళ్ళ ముందు అలా కనబడతా ఉన్నది. ఇదిగో నేను కాలేజీకి వెళ్లకుండా బయట తిరిగినప్పుడు నా తల్లిదండ్రులు నా కోసము కాలేజీ మెట్లు ఎక్కి ఏడుచుకుంటా ఎక్కుతున్న ప్రతి కన్నీరు నాకు గుర్తొచ్చింది. ఆ దినాన్ని నేను తీర్మానం తీసుకున్నాను, ఇంకా మళ్ళీ ఎప్పుడు నా తల్లిదండ్రులు నా కొరకు కన్నీరు పెట్టుకోకూడదు. ఇంకా మళ్ళీ ఎప్పుడు నేను ఇటువంటి బ్రతుకు బ్రతకాలనుకోవటం లేదు. బయటపడాలని చాలా ఆశలు ఉన్నాయి. ఇగో ఇప్పుడు దాకా చూసిన సినిమాలు కానీ, ఇప్పుడు దాకా చూసిన ఆ యొక్క టీవీ ప్రోగ్రాంలు కానీ, ఇవన్నీ నా మైండ్నంతా కూడా నిండిపోయి ఉంటున్న సమయంలో వీటి నుండి బయటపడేది ఎట్టని చెప్పేసి నేను రోజు బైబిల్ చదువుకోవడం ప్రారంభించాను. బైబిల్ చదువుకోవడం ప్రారంభించాను. ఆ కాలేజ్ అయిపోయింది. కాలేజ్ అయిపోయి బైబిల్ చదువుకోవడం ప్రారంభించాను. రోజు ఆలోచనలు వస్తూ ఉండేటి, రోజు ఆలోచనలు వస్తూ ఉండేటి. ఎందుకంటే ఒక్క రోజుది కాదు ఈ అలవాటు, కొన్ని సంవత్సరాలుగా నాలో కలుగుతున్న అలవాటు. ఏం చేయాలో తెలియక, ఏ విధంగా వీటిని అన్నిటినీ చెడు అంతటినీ తీసివేయాలో తెలియక రోజు బైబిల్ చదవటం ప్రారంభించాను. రోజుకి 60 అధ్యాయాలు, 70 అధ్యాయాలు, 110, 150 అధ్యాయాలు చదివేవాడిని.
అప్పుడు ఆ విధంగా నేను రోజు మా అయ్యగారు చూసి అనేవాళ్ళు, ఇదిగో వీడు బైబిల్ మీదే, ఎందుకంటే ఎప్పుడు వచ్చి చూసినా చదువుకొని చదువుకొని అలిసిపోయి బైబిల్ మీద పండుకుంటే వీడు పిచ్చోడు అయిపోతాడేమో అనుకోండి. నేనెందుకు చదివేవాడిని అంటే, ఇదిగో పాపము చేత నింపబడిన నా మైండ్ అంతటినీ కూడా రీఆక్యుపై చేస్తా ఉన్నా. హల్లెలూయా, హల్లెలూయా. నేను దేని చేత అయితే పీడింపబడతా ఉన్నానో ఆ చెడంతటిని కూడా మంచి చేత రీప్లేస్ చేసుకుంటా ఉన్నా. ప్రతిరోజు కూడా ఈ విధంగా చదువుకునేవాడిని, ప్రతిరోజు కూడా ఈ విధంగా చదివేవాడిని అనమాట. దేవుడు కృపను బట్టి దేవుడు నన్ను ఆ పాపపు సంఖ్యలన్నిటి నుండి విడిపించాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చీకటిలో ఉన్నవాడికే వెలుగు విలువ తెలిసిద్ది. హల్లెలూయా, హల్లెలూయా. వ్యసనము చేత బాధింపబడినవాడికే తెలిసిద్ది స్వాతంత్ర్యం యొక్క విలువ. అయితే దేవుడు నాకున్న బహు భయంకరమైన వ్యసనాల నుండి, బహు భయంకరమైన అలవాటు నుండి నా దేవుడు నన్ను విడిపించాడు. అందుకే నేను చెప్తా ఉన్నా, సంసోను చాలా శక్తి కలిగిన వ్యక్తి, చాలా సామర్థ్యం కలిగిన వ్యక్తి, చాలా ఉన్నతమైన వ్యక్తి. అయితే తను అభిషేకము నొందిన వ్యక్తి, నాజీరు చేయబడిన వ్యక్తి ఉండకూడని స్థలాల్లో ఉంటే అంతా కూడా కోల్పోతాం, అంతా కూడా కోల్పోతాం. కాబట్టి మన సహవాసాలు దేవుని బిడ్డలతో అయి ఉండాలి. మనం ఉండే స్థలము దేవుని మందిరం అయి ఉండాలి. మనము పట్టుకునే పుస్తకము వాక్యమై ఉండాలి. ప్రతిరోజు ఆ వాక్యము చేత మనం నింపబడకపోతే, ప్రతిరోజు దేవుని సన్నిధిలో గడపకపోతే ఖచ్చితంగా ఇదిగో సంసోను చెప్తా ఉన్నాడు, ఇదిగో నా బలము, నా బలము నాలో నుండి తొలగిపోతే నేను సామాన్య మనుషుల వలె, ఇతరుల వలె అయిపోతాను. ఈరోజు మనలో ఉన్న చాలామంది మీ లోకములో ఉన్న వారి వలె ప్రవర్తిస్తూ ఉన్నామంటే, లోకములో ఉన్న వారి వలె మన జీవితాలు అవుతా ఉన్నాయంటే, లోకములో ఉన్న వారి వలె మన హృదయము మారుతూ ఉన్నదంటే మన శక్తిని మనము కోల్పోతా ఉన్నాం. మన శక్తిని మనము కోల్పోతా ఉన్నాం. కాబట్టి దయచేసి దేవుని వాక్యముతో మన హృదయాన్ని నింపుకుందాము. దయచేసి దేవుని సన్నిధిలో మన యొక్క హృదయాన్ని నింపుకుందాము.